ఖమ్మం పార్లమెంటు స్థానానికి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులకు సంబంధించిన వాళ్లకు ఎంపీ సీట్ ఇవ్వాలని ఖమ్మం జిల్లాలో పోరాటం జరుగుతుంది. భట్టి విక్రమార్క పోరాటం ఏంటంటే ఆయన భార్యకు ఖమ్మం ఎంపీ సీటు కావాలని, అట్లనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన సోదరుడికి ప్రసాద్ రెడ్డికే ఎంపీ టికెట్ కావాలని ఆయన పోరాటం చేయడం, తుమ్మల నాగేశ్వరరావు ఆయన తనయుడికి కావాలని చెప్పి ఆయన కూడా పోరాటం చేయడం జరుగుతుంది. ఈ ముగ్గురు మంత్రులకు చెక్కు పెట్టే విధంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కొత్త పేరును బీసీ వర్గానికి సంబంధించినటువంటి యాదవ కులానికి చెందిన వేరే వ్యక్తికి ఇవ్వాలని, ఆయన పేరు నాగ సీతారాములు అనే వ్యక్తికి ఖమ్మం ఎంపీ సీటు కేటాయించాలని యోచిస్తున్నట్టు ఖమ్మం విశ్వసనీయ సమాచారం అందింది. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ విధంగా ఆ ముగ్గురు మంత్రులకు ఇవ్వకుండా వేరే వ్యక్తికి ఆ సీట్ ఇచ్చినప్పుడే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మీద తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కొంతైనా కొంత గౌరవం దక్కుతుంది. ఇప్పటికే మంత్రివర్గంలో ఉంటూ తెలంగాణ రాష్ట్రానికి ఎటువంటి మేలు చేయాలనో కూడా తెలియకుండా కేవలం మంత్రులు అని చెప్పుకుంటూ వీళ్ళు పబ్బం గడుపుకుంటున్న ఈ ముగ్గురు మంత్రులలో ఏ మంత్రికి ఏ శాఖ ఉందో ఆ శాఖను పూర్తిగా నిర్వహించలేరు. శాఖను నిర్వహించడంలో ఫెయిల్ అవుతున్నారు. వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల ఫెయిల్, పొంగులేటి మంత్రి రెవెన్యూ ఫెయిల్, అలాగే భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి హోదాలో కూడా ఆయన అంతంత మాత్రంగానే పనితీరుందని మనం గమనించవచ్చు, గుర్తించవచ్చు. వీలైతే మీ మంత్రి పదవిలో ఉన్నటువంటి లోపాలను సర్దిద్దుకొని గొప్ప అవకాశం వచ్చింది రాష్ట్ర ప్రజలకు మేలు చేసేది, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మేలు చేయండి. కానీ ఎంపీ సీటు కోసం మీ వాళ్ళకే, మీ కుటుంబీకులకే మళ్ళీ అధికారం దక్కాలని అధికార ఆపేక్షతోని రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేయకూడదని సూచించడం జరుగుతుంది.